Hi friends, welcome to my channel. నేను మీ LAHARI RATHOD. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. మేమైతే రీసెంట్గా శ్రీశైలంకి వెళ్ళాము. అక్కడ స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వస్తుంటే అక్కడ అడవుల్లో రోడ్ సైడ్కి ఉసిరికాయలు అమ్ముతున్నారన్నమాట. చాలా ఫ్రెష్గా బాగుండే అవి. కాబట్టి మేము ఒక 2-3 కేజెస్ వరకు తెచ్చుకున్నాము, హెల్త్కి మంచిదని. ఆ తెచ్చుకున్న ఉసిరికాయలతో మేము కొన్ని ఉసిరికాయలతో అయితే పచ్చడి తయారు చేసుకున్నాము. ఆ పచ్చడి ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేసుకున్నాము. ఆ ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకొని నీట్గా తుడిచేసుకొని కట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ముందుగానే కట్ చేసుకున్న ఉసిరికాయల్ని మనం ఒక బాండీలో ఆయిల్ వేసి ఉసిరికాయ ముక్కలు వేసి బాగా దూరగా వేయించాలి. వేగిన తర్వాత పక్కకు తీసేసి అదే బాండీలో ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోనే ఎండుమిర్చిలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే బాండీలో ధనియాలు వేసుకోవాలి. కావాల్సి వస్తే మీకు ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. చట్నీ కూడా టేస్టీగా ఉంటుంది. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని మంచిగా వేయించుకోవాలి. మేము మళ్ళీ ధనియా పౌడర్ కోసం ధనియాన్ని దంచి దాంట్లో వేసుకుంటూ ఉసిరికాయ ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఆ ముక్కలకి సరిపడా కారం, పసుపు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. మేమైతే ఉసిరికాయ గింజల్ని కూడా వేసుకుంటున్నాము. అది మీ చాయిస్, మీ ఇష్టం అన్నమాట. ఈ మిశ్రమాన్ని మొత్తం అందులోనే వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. మంచిగా ఆయిల్ అవన్నీ పోపు గింజలన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి అది మిక్స్ అయ్యే వరకు. మాకైతే కొద్దిగా ఆయిల్ అయితే తక్కువ పడింది. బాండీని దించేసి మేమైతే కొద్దిగా వేరే బాండీలో ఆయిల్ వేడి చేసుకొని వేసుకున్నాం అన్నమాట. మొత్తం కలిసిపోయింది.
ఆయిల్ చల్లారిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకు చట్నీ బాగుంటుంది. మంచి టేస్టీ ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అసలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూశారు కదా ఎలా చేయాలో ఉసిరికాయ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.